తమిళనాడులోని తెలుగువారిపై ఇటీవల వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు నటి kasturi shankar. ఈ కేసులో ఆమెను అరెస్ట్ అయి కొన్ని రోజులు చెన్నైలోని పుళల్ సెంట్రల్ జైల్లో కూడా ఉండాల్సి వచ్చింది. అయితే రిమాండ్ పూర్తి కాకముందు కోర్టులో బెయిల్ రావడంతో కస్తూరి ఊపిరి పీల్చుకున్నారు. అన్నమయ్యతో పాటు ఎన్నో సినిమాల్లో నటించిన కస్తూరి తెలుగు బుల్లితెర ప్రేక్షకులు కూడా బాగా పరిచయం. ఇంటింటి గృహలక్ష్మి సీరియల్తో తెలుగు బుల్లితెర ఆడియన్స్కి బాగా దగ్గరయ్యారు కస్తూరి. ఇక తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన జైలు జీవితం సహా alluarjun అరెస్ట్ తర్వాత జైల్లో ఏం జరిగింది ఉంటుందనే విషయాలపై కస్తూరి కామెంట్ చేశారు. జైలు లోపలికి వెళ్ళిన తర్వాత ఒక అడ్వెంచర్, అది స్ట్రిప్ సెట్ చేస్తారు. alluarjun గారికి కూడా అదే జరిగి ఉంటుంది. ఎలా పుట్టామో అలా నిలబడాలి. ముట్టుకొని మరీ సెట్ చేస్తారు. బాడీలో ఎక్కడైనా ఏమైనా ఉన్నాయా, ఎక్కడైనా ఏమైనా దాచుకున్నామా, బాడీ ప్రైవేట్ పార్ట్లో ఏమైనా దాచామా అని చెక్ చేస్తారు. ఫస్ట్ ముట్టుకోరు, కానీ మూడుసార్లు గుంజీలు తీయమంటారు, కింద కూర్చొని లేవమంటారు. అది ఖచ్చితంగా చెయ్యాలి, ఎందుకంటే ఏమైనా దాచుకుంటే తెలుస్తుందని అలా చేయిస్తారు. ఇది చూశాక నార్మల్ జీవితం గడిపి జైలుకు వెళ్ళిన మాలాంటి వాళ్ళకి చచ్చినట్లు ఉంటుంది. కానీ మంచి లైఫ్, చాలా సౌకర్యాలు అనుభవించి మరీ ఇలా దిగిపోతే ఇంకేమనిపిస్తుంది? అసలు వాళ్ళు అలా చెప్పినప్పుడు ఏంటి అన్ని తీసేయాల బట్టలన్నీ అంటూ మూడుసార్లు అడిగా. కానీ వాళ్ళు నా పైన కోప్పడకుండా శాంతంగానే చెప్పారు. అర్థం చేసుకోండి మేడం అంటూ చెప్పారు. వాళ్ళకు వీలైనంత వరకు వాళ్ళు నన్ను గౌరవంగానే ట్రీట్ చేశారు. కానీ బట్టలు ఊడదీయక తప్పదు కదా, చెప్పినట్లు చేయాలి కదా, అందులో కన్సెషన్ ఏం లేదు. alluarjun గారు అరెస్ట్ అయినప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఆయన జైలు లోపలికి వెళ్ళరు, ఆయనకి ఇంకా టైం ఉంది, బెయిల్ వస్తుందని నేను అనుకున్నాను. కానీ తర్వాత జైలు లోపలికి వెళ్ళారని తెలిసింది. అంటే ప్రిజనర్ రికార్డ్ అయింది, ఫోటో తీసుంటారు, నెంబర్ ఇచ్చి ఉంటారు. నాకు అదంతా జరిగింది. నన్ను ఓ ఫోటో తీశారు, రికార్డ్స్లో నా ఫ్యామిలీ వివరాలన్నీ రాశారు. నాకు ఖైదీ నెంబర్ ఇచ్చారు, six triple four seven nine eight నా నెంబర్. ఇలా నాకు ఒక ప్రిజన్ రికార్డ్ అయింది. లైఫ్ టైం అది అక్కడ ఉంటుంది. తప్పు చేశానా లేదా అనే తీర్పు తర్వాత వస్తుంది. కానీ జైల్లో నాకు రికార్డు ఉంటుంది, నాకు ఉంది. అక్కడ మర్డర్ కేసులో నిందితులకు ఉంది, గంజాయి అమ్మిన వాళ్ళకు కూడా ఉంది. వాళ్ళతోనే నేను క్వారంటైన్ బిల్డింగ్లో ఉన్నానంటూ కస్తూరి చెప్పుకొచ్చారు. ఇప్పుడు కస్తూరి చేసిన కామెంట్ల వీడియో సోషల్ మీడియాలో తెగ తిరుగుతుంది. alluarjun ఫ్యాన్స్ అయితే ఈ వీడియోని చూసి అవాక్కవుతున్నారు. మరోవైపు కస్తూరి ఏ కేసులో జైలుకి వెళ్ళిందంటూ కామెంట్లు పెడుతున్నారు.